నువ్వు ఇక్కడే వెయిట్ చేయి. ఏ గొడవ చేయకుండా నేను చెప్పే బండిలోకి ఎక్కు.
2 రోజుల క్రితం సిటీ కమిషనర్ ఆఫీసులో కలెక్టర్ రాజశేఖర్ గారి అబ్బాయి భువన్ అగ్ని ప్రమాదంలో చనిపోయారు. ఇది ప్రమాదం కాదని ఎవరో పథకం ప్రకారం చేశారన్న అనుమానంతో ఒకరిని ఖైదు చేసినట్టు పోలీసులు తెలిపారు. ఈ ఖైదు సంఘటన విమానాశ్రయంలో ప్రయాణికుల మధ్య కలకలం రేపింది. కెమెరామెన్ మహేష్ తో అక్షయ, న్యూస్ టుడే.
ఒక సింపుల్ పని, అది కూడా కరెక్ట్గా చేయలేకపోయావు.
కరెక్ట్గానే ప్లాన్ చేశాం సార్. పబ్లిక్ ముందు ఎలా?
కమాన్, రికార్డ్ చేయి.
వాడు మా అబ్బాయిని చంపిన వాడు. వాడిని కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు.
పోలీస్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుగా. మర్యాదగా నిజం చెప్పు.
ఏమంటున్నారు?
వాస్ క్రిస్టియన్ దీపక్.
నన్ను అడిగితే నాకేం తెలుసు?
ఎలా యాక్ట్ చేస్తున్నాడు చూడు. ఇలా అడిగితే ఎవడు సమాధానం చెప్పడం.
ఒకే రోజు ఇద్దరిని కిడ్నాప్ చేశాం, ఐదుగురిని కట్టిపడేసి కాల్చేశాం. మాకు లొకేషన్ షేర్ చేసి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయాం. ఆ ఐదుగురిని కాల్చడానికి పోలీసుల్ని వాడుకున్నా.
కొత్తగా పార్టీ ప్రారంభించావు, ఎవరితోనూ కలవకుండా ఎలక్షన్లో నుంచున్నావు, రాజకీయ నాయకులకు లంచం ఇచ్చి దేశాన్ని పాడు చేస్తున్నావు. ఇవన్నీ కూడా చెప్పండి. బా, వినడానికే టైర్డ్గా ఉంది సార్.
నువ్వే ఇదంతా చేశావని మా అందరికీ తెలుసు. మర్యాదగా నిజం చెప్పే.
ఎవిడెన్స్ ఉందా? ప్రూఫ్ ఏంటి? అయినా మీరందరూ ఇక్కడికి ఏం?
సుభాష్.
సార్, నేను ఆ కుర్రాళ్ళని అరెస్ట్ చేశాను. ఎవిడెన్స్ ఏమీ లేకపోవడం వల్ల నేను వాళ్ళని ఏమీ చేయలేకపోయాను. ఆ తర్వాత నా ఫ్యామిలీ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయింది. సో నేను నా పోలీస్ ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఇంకో ఉద్యోగం వెతుక్కుందామని బెంగళూరుకు వెళ్ళి వైజాగ్ వచ్చాను. నన్ను ఎయిర్పోర్ట్లో పెద్ద బిల్డప్తో అరెస్ట్ చేశారు సార్. That's it. నాకు ఇంకేం తెలియదు.
రేయ్, నిన్ను చంపేస్తాను.
వాడిని.
అంతా అబద్ధం. వాడేదో గేమ్ ఆడుతున్నాడు.
ఏం జరుగుతుందయ్యా? వాడిని కొట్టి చంపేయచ్చు కదా.
వాడిని చంపడం వల్ల ప్రయోజనం ఏంటి? నా ప్రయారిటీ వాడు క్రిస్టియన్ దీపక్ని ఏం చేశాడని తెలుసుకోవడమే. ఆ తర్వాత వాడిని ఎలా చంపాలో నేను ప్లాన్ చేస్తాను.
సార్, సార్ సుభాష్ బెంగళూరుకి వెళ్ళిన టోల్గేట్ ఫుటేజ్, అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో స్టే చేసిన ప్రూఫ్ ఇందులో ఉంది సార్.
నేనేమన్నా పిచ్చానా? నా కళ్ళ ముందు వాళ్ళిద్దరిని ఎత్తుకెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరిని ఎక్కడ దాచావో చెప్పు.
ఎవరో మీకు కావాల్సిన ఇద్దరు కనిపించకుండా పోయారు. నేనే కిడ్నాప్ చేశానని నన్ను ఫ్రేమ్ చేస్తున్నారు.
వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా, చంపేశావా?
మీకు నేను ప్రామిస్ చేసినట్టు నా చేతులతో నేను ఎవరిని చంపను.
అంటే వాళ్ళు ఇంకా ప్రాణాలతోనే ఉన్నారు.
నాకేం తెలుసు సార్.
రే సుభాష్, నువ్వు ఒంటరి వాడివి. అందులో నా కస్టడీలో ఉన్నావు. నువ్వు ఏమి?
నేను ఒంటరి వాణ్ణే, కానీ పబ్లిక్ మీ దగ్గర మొత్తం పోలీస్ ఫోర్స్ ఉందిగా, ఏం అంటారు?
నిన్ను
సార్, ఆ కుర్రాళ్ళ ఫోటో సీతంతో ఏదో పర్సనల్గా మాట్లాడాలట.
నా కొడుకు ఎక్కడున్నాడు? వాడిని ఎక్కడ దాచా? ప్రాణాలతోనేగా ఉన్నాడు. వాడికి ఏమన్నా అయిందనుకో.
ఏంటి సరేనా, బయట ఏమైనా టికెట్లు పెట్టి అమ్ముతున్నారా ఏంటి? ఒక్కొక్కడు వచ్చి అడిగిందే అడుగుతున్నాడు. ఛ, టార్చర్గా ఉంది. ఇది చాలదన్నట్టు కెమెరాలు ఒకటి.
చేసి సార్, ఆ కెమెరాను ఆఫ్ చేయమని చెప్పండి. నేను వీడితో మాట్లాడాలి. ఏంటి కెమెరా ఆఫ్?
సార్ చెప్తున్నారుగా. గుడ్.
నిన్ను ఇప్పుడే ఇక్కడే చంపేయగలను.
ఒకడిని ఒక్కసారే సార్ చంపగలరు. నేను ఎప్పుడో చచ్చిపోయాను. కానీ ఇప్పుడు నా తల్లోంచి ఒక్క వెంట్రుక రాలినా వాళ్ళిద్దరూ రాలిపోతారు. నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే మీ పిల్లలు మీకు దక్కుతారు. ఆ రోజు మా ఫ్యామిలీ కాలిపోయింది యాక్సిడెంట్ అని ఎలా చెప్పారో అదేవిధంగా భువన్ కారులో కాలడం కూడా యాక్సిడెంట్ అని ఆయన మీడియాతో చెప్పాలి.
బ్లడీ మీడియా ముందుకెళ్ళి నన్ను మాట్లాడమంటావా? ఎంత ధైర్యం ఉంటే నాకే ఆర్డర్ వేస్తావు? నాన్సెన్స్.
ఆయనకి మీ అబ్బాయి అంటే లెక్కలేనట్టుంది.
కుదరదు, కుదరదు, మాట్లాడ కుదరదు. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
జేసీ సార్, నా చేతిలో రెండు చీమలున్నాయి. అవి బతికున్నాయా చచ్చిపోయాయా అని అడిగితే మీరేం చెప్తారు?
మీరు చచ్చిపోయాయని చెప్తే అవి బతికున్నాయని చూపిస్తా. మీరు బతికున్నాయని చెప్తే వాటిని నా చేతిలోనే నలిపి చంపేసి చూపిస్తా. సో ప్రశ్నించే స్థానంలో మీరు లేరు, సమాధానం చెప్పే స్థానంలో నేను లేను.
He's crossing his limits. You're crossing your limits, Subhash.
ఆ చీమలెవరో మీకు అర్థమైందిగా?
జేసీ సార్, ఇది నా కొడుకు ప్రాణాలకు సంబంధించిన విషయం. So let me handle it. నీకేం కావాలి?
ఇదిగో కృష్ణమూర్తి.
నన్నా?
నీ పేరే కదా కృష్ణమూర్తి. నువ్వు వెళ్ళి మంచి చికెన్ బిర్యానీ రెండు పట్టరావయ్యా. చాలా రోజులైందయ్యా కడుపు నిండా తిని. ఆ కుర్రాళ్ళు ఎక్కడున్నారో ఆలోచించొద్దా? వీళ్ళిద్దరికీ మీ కొడుకులు ప్రాణాలంటే లెక్కలేదనుకుంటా.
JC sir, please please.
Murthy
sir.
ఇదిగో విషం గిషం కలిపేకు, చీమలు చస్తాయి. అలాగే ఒక పెద్ద టీవీ అరేంజ్ చేయి. జేసీ.
ఇప్పుడు చెప్పు, నా కొడుకును ఎక్కడ దాచా?
నా కొడుకు దీపక్ ఎక్కడ ఉన్నాడు?
అవును, ముందు ఎవరి కొడుకుని కనిపెట్టాలి?
Deepak, Deepak, my son, my son, my son Deepak.
గొడవ పడకూడదు, గొడవ పడకూడదు. నేను ఒక నెంబర్ ఇస్తాను, ఎవరికి ముందు లైన్ దొరుకుతుందో వాళ్ళే విన్నర్. 995201298.
9 నెంబర్లే చెప్పా.
ఆ ఒక్క నెంబర్ అయినా కనిపెట్టండి.
దీపక్,
నేను డాడీని.
డాడీయా? నీ అబ్బారే, నీకోసమేరా ఇన్నేళ్ళుగా వెతుకుతున్నా.
నాకు 5 ఏళ్ళప్పుడు అనాథగా వదిలేసి వెళ్ళిపోయావుగా.
Shit, wrong number.
Hello అమ్మాయి కావాలంటే డైరెక్ట్ గా అడగొచ్చుగా, అదేంటి క్రిస్టీ క్రిస్టీ అని?
Christy. హలో క్రిస్టీ, క్రిస్టీ, అరే డాడీ రా.
రే నువ్వారా?
Hey, where's my son Deepak?
He is the winner. Christy first.
రే క్రిస్టీ, క్రిస్టీ, డాడీని మాట్లాడుతున్నాను రా. నమ్మరా?
Christy.
Uncle.
Hey Christy, don't panic, don't panic.
Uncle, Subhash అనుకున్నాను అంకుల్.
ఎక్కడున్నావు చెప్పు, ఎక్కడున్నావు? క్రిస్టీ, క్రిస్టీ.
ఫోన్ వాడికివ్వు.
క్రిస్టీ.
డాడ్, డాడ్, భయంగా ఉంది డాడ్.
రే భయపడకు, ఎక్కడున్నావురా?
వాణ్ణి నేను చెప్పేది మాత్రం వినమను.
నేను చెప్పేది మాత్రం విను.
చాలా చీకటిగా ఉంది డాడ్.
వాణ్ణి 2 సార్లు క్లాప్ చేయమను.
2 సార్లు క్లాప్ చేయి.
క్లాపా?
డాడ్, డాడ్, లైట్ వెలిగాయి డాడ్.
దీపక్ అక్కడ ఉన్నాడా? అడుగు వాడిని, అడుగు. దీపక్ ఉన్నాడా?
అక్కడ ఒక రెడ్ కలర్ బ్యాగ్ ఉంటుంది, అది తీసుకుని నేను చెప్పినట్టు చేయమను. నీ కొడుకు ఏమైనా స్మార్ట్ గా బిహేవ్ చేశాడనుకో, నెక్స్ట్ సెకండ్ ఉండడు.
అక్కడ రెడ్ కలర్ బ్యాగ్ ఉంటుంది చూడు.
Yes dad.
అది తీసుకుని బయటకు వెళ్ళు.
డోర్ కి నెంబర్ లాక్ ఇచ్చేసింది డాడ్.
నంబర్ లాక్?
అదే 4455.
4455.
డోర్ ఓపెన్ అయింది డాడ్.
నువ్వు ఎక్కడున్నావు?
Somewhere near airport dad. వాడిని వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళమను. అక్కడికి నా ఫియాన్సీ అనిత వస్తుంది. నేను చెప్పేంత వరకు ఫోన్ కట్ చేయకూడదు.
నువ్వు వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళు.
మూర్తి, నువ్వు ఇక్కడే ఉండు. ఇక మీద బయలుదేరే అన్ని ఫ్లైట్స్ చెక్ చేయండి.
Yes sir.
Anitha అనే పేరుతో ఏ వాళ్ళకి టికెట్స్ బుక్ అయ్యాయో ఐడీస్ అన్ని కూడా చెక్ చేయండి.
క్రిస్టీ, లోపలికి వెళ్ళిపోయావా? ఎక్కడున్నావు?
గేట్ 3 దగ్గర ఉన్నాను డాడ్. గేట్ 1కి వెళ్ళమను.
నేను గేట్ 1 దగ్గరికి వచ్చేసాను డాడ్.
What next చెప్పు.
ఆ బ్యాగ్ సైడ్ జిప్ లో ఒక ఐడి కార్డ్, వాడి పేరుతో ఒక ఫ్లైట్ టికెట్ ఉంటుంది. వాటిని సెక్యూరిటీకి చూపించి గేట్ 1 నుంచి లోపలికి వెళ్ళమను.
లోపలికి వచ్చేసాను డాడీ.
ఇప్పుడేం చేయమంటావు?
చెక్ ఇన్ కౌంటర్ దగ్గర అనిత కోసం వెయిట్ చేయమను. తను రాగానే ఆ బ్యాగ్ తన చేతికి ఇచ్చేసి తిరిగి చూడకుండా వెళ్ళిపోమను.
నువ్వు లోపలికి వెళ్ళిపోయావా?
Yes daddy.
నిన్ను ఎవరన్నా ఫాలో అవుతున్నారేమో చూడు.
No dad.
పక్కన పోలీస్ పబ్లిక్ అందరూ.